అన్నా అన్నా ఉన్నాను. అన్నా.
సీరియస్ ఏం లేదు.
హిందూ బంధువులందరికీ పవిత్ర దీపావళి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రతి హిందూ ఒక భక్తియుత వాతావరణంలో ఈ పవిత్రమైన దీపావళి పర్వదినాన్ని జరుపుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా కరీంనగర్లోని ఈ ప్రాంతంలో ఒక వినూత్నంగా ఒక మంచి పద్ధతిలో ఈరోజు ఈ దీపావళి పర్వదినం జరుపుకుంటూ ఉన్నారు. ఒక మనిషి మన మధ్య నుంచి దూరం అయిపోయిన చనిపోయిన తర్వాత కేవలము పదకొండు రోజులు కర్మ పేరుతోని గుర్తుంచుకొని తర్వాత పదకొండు రోజుల తర్వాత ఆ కుటుంబ సభ్యులను కానీ పెద్దలను మర్చిపోయేటువంటి పరిస్థితి అలా సమాజంలో ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో బతుకున్నా కూడా తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలు వేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి అలా సమాజంలో నెలకొని ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో దీపావళి యొక్క పర్వదినాన్ని వేదికగా వేసుకొని మన మధ్య నుంచి దూరమైనటువంటి ఆ పెద్దలను స్మరించుకోవాలి, వాళ్ళని తలుచుకోవాలి, వాళ్ళని కొలిచాలి, వాళ్ళొక్కసారి నెమరు వేసుకోవాలి అని చెప్పి ఆలోచనతోని ఈరోజు వారి యొక్క సమాధుల వద్ద ఒక పండుగ వాతావరణంలో ఒక మంచి వాతావరణాన్ని ఈ ప్రాంతంలో చేయడం నిజంగా సంతోషం అనిపిస్తున్నది. వారికి ఏవైతే అలవాట్లు ఉన్నాయో వారికి ఇష్టమైనటువంటి పదార్థాలను తయారు చేయడము, వారికి సమర్పించడము, దీపావళి పర్వదినాన్ని వారి సమక్షంలో నిర్వహించుకునేటువంటి ఆలోచనతో ఈరోజు ఈరోజు అటువంటి పండుగ ఈరోజు జరుపుకొని నిజంగా చాలా సంతోషం అనిపిస్తున్నది. గొప్ప విషయం. మన మధ్య వారు లేకపోయినా మన మధ్య మన మధ్య వారు ఉన్నట్టే ఊహించుకొని తలిచి వారి సమక్షంలోనే దీపావళి పర్వదినాన్ని జరుపుకున్నటువంటి ఆలోచనతో ముందు రావడం నిజంగా చాలా మంచి ఆలోచన ఇది. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నటువంటి మా సోదర సోదరి మనందరూ కూడా పూర్తి హిందూ సమాజానికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ అందరం కూడా ఇటువంటి ఆలోచనతో ముందుకోవాలి. ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి ఆలోచన ఇవన్నీ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకుని అందరం కూడా మన మధ్య లేకుండా మన కుటుంబ సభ్యులు కానీ పెద్దలను కానీ వాళ్ళు స్మరించుకోవడం, వాళ్ళు మన మధ్య ఉన్నట్టుగా గుర్తుంచుకోవడం, అటువంటి వాతావరణాన్ని సమాజంలో నిర్మాణం కావాల్సిన అవసరం ఉంది. అటువంటి సమాజాన్ని నిర్మాణం జరగాలని చెప్పి కూడా కోరుకుంటూ మరొక్కసారి హిందూ బంధువులందరూ కూడా హృదయపూర్వక దీపావళి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మీ కుటుంబాలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఒక సంస్కారవంతమైన జీవితం గడపని చెప్పి ఆ తల్లిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.